హైదరాబాద్ నాంపల్లిలోని ఓ ఫర్నిచర్ దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫర్నిచర్ షాపులో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. నాలుగు అంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పది ఫైర్ ఇంజన్ల సాయంతో శ్రమించిన అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేశారు. పొగ దట్టంగా కమ్మేసుకోవడం వల్ల సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఇద్దరు పిల్లలు సహా ఐదుగురు చిక్కుకున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ప్రమాదంలో చిక్కుకున్న వారిని కాపాడేందుకు సిబ్బంది శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పూర్తిస్థాయి నివేదికను యంత్రాంగాన్ని ఆదేశించారు. హైదరాబాద్ నాంపల్లిలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. చిరాగ్ అలీ లేన్లోని బచ్చా క్రిస్టల్ ఫర్నిచర్ దుకాణంలో మధ్యాహ్నం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. నాలుగు అంతస్తుల భవనంలోని కింది అంతస్తులో మొదలైన అగ్గితో అగ్నికీలలు పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకొని పది ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలు ఆర్పేశారు. ఫర్నిచర్కు అంటుకున్న మంటలు దావానలంలా వ్యాపించాయి. వాటిని అదుపు చేసేందుకు నాలుగు గంటలకు పైగా సిబ్బంది శ్రమించాల్సి వచ్చింది. మంటలు చెలరేగిన భవనంలో ఐదుగురు ప్రమాదంలో చిక్కుకున్నట్లు తెలిసింది. భవనం అవసరాల కోసం మూడు కుటుంబాలు పనిచేస్తున్నట్లు తెలిసింది. అందులో ఓ వాచ్మెన్ కుటుంబంలోని ఇద్దరు పిల్లలు ఆచూకీ గల్లంతైంది. ఆ ఇంటి యజమానులు లక్ష్మీ, యాదయ్య పనికి వెళ్లినట్లు సమాచారం. మరో కుటుంబంలోని ముగ్గురు సాయం కోసం ఎదురుచూస్తున్నట్లు స్థానికులు చెప్పారు. ఎన్డీఆర్ఎఫ్, పోలీసులు, హైడ్రా విపత్తు నిర్వహణ బృందం సహాయ చర్యలు కొనసాగిస్తోంది. ఘటనాస్థలిలో జేసీబీ, భారీ క్రేన్ల సాయంతో చిక్కుకున్న వారిని రక్షించే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. రోబో ద్వారా లోపలికి వెళ్లి కాపాడేందుకు శతవిధాలా ప్రయత్నించారు. పొగ దట్టంగా కమ్ముకొని ఉండటం వల్ల ఆపరేషన్ మరింత ఆలస్యమవుతోంది. ప్రమాదం ఎందుకు జరిగిందనే దానిపై అధికారులు ఇంకా నిర్ధారణకు రాలేదు. షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. భవనం పనులు చూసేందుకు మూడు కుటుంబాలకు చెందిన వారు పనిచేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు.
ఒక
పన్నెండున్నరకి ఇలా జరిగింది. అది అందులో ఆరు మంది ఏడు మంది ఉన్నారు అన్నది. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, నలుగురు పెద్దవాళ్ళు ఉన్నారు. ఇద్దరు వాచ్మెన్ పనిచేస్తారు, ఒక ఆమె లేడీస్, ముగ్గురు పనిచేస్తారు అన్న. ఆ ముగ్గురు లేడీస్ని వాళ్ళు కాపాడుకోపోయి వాళ్ళు కూడా అక్కడనే పోయారు అన్న. నా డౌట్ షార్ట్ సర్కిల్ ఉంటాను, నిన్న లిఫ్ట్ వర్కింగ్ ఉండే, నా డౌట్ అదే అనుకుంటా.
लेबर है अंदर पाँच छः आदमी है, वॉचमैन के बेटे हैं दो छोटे छोटे, और जो तो काम करने वाले हैं दो चार जने। टोटल नहीं मालूम, बहुत आदमी काम करते हैं अंदर।
భవనంలో పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చాయని హైదరాబాద్ సిపి సజ్జనార్ అన్నారు. భవనంలో పొగ ఉధృతి ఎక్కువగా ఉందన్న కలెక్టర్ హరిచందన సోఫాలకు మంటలు వ్యాపించడంతో ఎక్కువగా చెలరేగాయని హైదరాబాద్ కలెక్టర్ హరిచందన పేర్కొన్నారు.
వరకు మంటలు కంట్రోల్లోకి వచ్చాయండి. ఓన్లీ పొగ నడుస్తుంది, అది కూడా ఎక్కువ స్టైరోఫోమ్ ఉంది లోపల. సో ఆ మెటీరియల్స్, ఆ సోఫాస్, ఫర్నిచర్లో వాడే మెటీరియల్స్ వల్ల స్మాగ్ ఎక్కువ ఉంది. మీరు చూస్తున్నారు బ్లాక్ ఇది వస్తుంది. బట్ ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా వచ్చారు. ఇప్పుడు మేము ఆ బిల్డింగ్ బేస్మెంట్లో వ్యక్తులు ఉన్నారు అని మాకు చెప్తున్నారు. So we are trying to rescue them. ఇప్పుడు వరకు మాకు త్రీ కంక్లూజివ్గా ఉన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు వారిని రెస్క్యూ చేయడానికి అంటున్నారు. మేము ఇంకా అది అసర్టైన్ చేయలేకపోయాము. So we are waiting for confirmation.
Fire ఆగిపోయింది, బట్ పొగ ఎక్కువ పొగ ఉంది. సో దానివల్లనే మనకి ఇబ్బంది వస్తుంది. సో అది క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఐదుగురు ఉన్నారని చెప్పి తెలుస్తుంది. సో అందుకు డ్రిల్ చేసి వాళ్ళు బయట తీయడం ప్రయత్నం చేస్తున్నాం. డ్రిల్ చేసి బయట తీయడం ప్రయత్నం చేస్తున్నాం.